హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ రావడం జరిగిందండి. బంగాళాఖాతంలో మరో అల్పపీడన ప్రభావంతో ఈ జిల్లాలలో ఈ రోజు నుంచి వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీలో వర్ష కురుస్తాయంటుంది వాతావరణ శాఖ. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, అది బలపడుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఆ తర్వాత రెండు రోజుల్లో వాయుగుండంగా బలపడి ఈ ప్రభావంతో ఒడిశా, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, బీహార్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఆంధ్రప్రదేశ్ దీనిపై ప్రభావం స్వల్పంగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసింది. ఈ నెల ఇరవై నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు కోస్తా జిల్లాలలో విస్తారంగా వర్షాలు పడతాయంటుంది వాతావరణ శాఖ. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, చిత్తూరు జిల్లాలలో కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మరోవైపు రేపు కూడా పలు జిల్లాలలో వానలు అయితే పడుతున్నాయి. నిన్న కూడా భారీ వర్షాలు అయితే కొన్ని చోట్ల కురిశాయి. కోనసీమ ప్రాంతంలోని లంక గ్రామాల్లో పరిస్థితులు చక్కబడవంటున్నారు అధికారులు. అయినప్పటికీ లంక గ్రామాలు వరద నీటిలో ఉన్నాయి. ఇప్పటికే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలలో పలు గ్రామాలు వరద నీటిలో ఉన్నాయి. ముమ్మడివరం మండలంలోని గ్రామాల్లో కూడా వరద నీరైతే ముంచివేసింది. సో ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రానున్నటువంటి మరో మూడు రోజుల పాటు వర్షాలైతే పడబోతున్నాయి. అదేవిధంగా తెలంగాణలో కూడా వచ్చే మూడు రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ కేంద్రం తెలిపింది. నిన్న తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చాలా చోట్ల కురిశాయని వాతావరణ శాఖ ప్రకటించింది. మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, కొమరం భీం, ఆసిఫాబాద్, భద్రాద్రి జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా పలు చోట్ల వేస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. అలాగే ఈ రోజు రేపు కూడా పలు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ఇప్పుడిప్పుడే ప్రకటించింది. ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు పొందొచ్చు. Thank you for watching.